నెల్లూరు జిల్లా కావలి అర్బన్ హౌసింగ్ గూడెంలో 6000 సిమెంట్ బస్తాలు, 23 టన్నుల స్టీల్ ని అధికారులు మాయం చేశారని బీజేపీ రాష్ట్ర నేత నమామి గంగే రాష్ట్ర కన్వీనర్ మిడతల రమేష్ మండిపడ్డారు. శనివారం ఆయన కావలి బీజేపీ నాయకులతో కలిసి హౌసింగ్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. వైసీపీ పాలనలో జరిగిన అవినీతి కూటమి ప్రభుత్వం కూడా అదే కొనసాగిస్తుందన్నారు. ఈ భారీ స్కాంపై విచారణ జరిపించి క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఆర్డీఓ వంశీకృష్ణని కలిసి వినతి పత్రం ఇచ్చారు.
స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే హౌసింగ్ శాఖ చేసినటువంటి కుంభకోణం ఏ డిపార్ట్మెంట్ చేయలేదు, భవిష్యత్తులో చేయలేరు కూడా. నెల్లూరు జిల్లా నుంచే కుంభకోణం అంటూ ప్రారంభమైంది. ఆ కుంభకోణం కావలి నుంచే ప్రారంభమైంది. లబ్ధిదారులు నివసించేందుకు వీలు లేని ఇళ్లను నిర్మించారు. తలుపులు, ద్వారబంధాలు, కిటికీలు, లెట్రిన్లు లేకుండా ఫైనల్ బిల్లులు చేసేశారు. ఇది ఒక రకమైన కుంభకోణం. ఈ యొక్క ఫైనల్ బిల్లులు చేసేసి స్లాబులు నిర్మాణం అయిపోయిన ఇంటికి, తెల్ల సున్నాలు కొట్టేసిన ఇంటికి మరో మారు సిమెంట్ బుక్ చేశారు. కారణం ఏంటంటే మన కావలి అర్బన్ గోడౌన్లో 6000 బస్తాలు సిమెంట్ మాయమైపోయింది. 24 టన్నుల స్టీలు మాయమైపోయినాయి. తలుపులు, ద్వారబంధాలు, కిటికీలు, ప్రజలు లబ్ధిదారులకు యాక్సెప్టెన్స్ లేని మెటీరియల్ అంతా కూడా ఆ గోడౌన్లో ఉంది. అయితే లబ్ధిదారులు నెత్తిన ఆ యొక్క భారాన్ని మొత్తం మోపారు. భారీ స్కామ్ జరిగింది. అవినీతి అధికారుల మీద చర్యలు తీసుకోకుండా, విజిలెన్స్ ఎంక్వైరీ కూడా జరగకుండా అవినీతి పరులను నిజాయితీ పరులుగా మార్చడం కోసంగా ఈరోజు ఒక కొత్త ప్రాతిపదికన ఈ నెల 16వ తేదీ కొత్తగా గోడౌన్లో లేని సిమెంటును ఆన్లైన్ ద్వారా ప్రజలకు ఇస్తున్నట్టుగా ఒక రూపకల్పన చేసి ఆన్లైన్లో బుక్ చేయడం జరిగింది. దీన్ని మేము ఆదిలోనే భారతీయ జనతా పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉంది. అనధికారికంగా హౌసింగ్ శాఖ అధికారులు ఒక పైలట్ ప్రాజెక్టు లేక అవినీతి పనులు నీతి పనులుగా మార్చే ప్రక్రియను ప్రారంభించారు. కూటమి అధికారులు అండదండలు మాకున్నాయని చెప్పుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీ మాత్రం కేంద్ర ప్రభుత్వ నిధులు, నరేంద్ర మోడీ ఆశయం దెబ్బతినకుండా ఆ విలువలు కాపాడడం కోసంగా ఉద్యమాన్ని ప్రారంభిస్తుంది. అటు అవినీతి అధికారులు గెలుస్తారో, భారతీయ జనతా పార్టీ మోడీ సైనికులు గెలుస్తారో మేము కూడా ఈ పోరాటంలో చూడాల్సిన అవసరం ఉంది.